హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం పోస్ట్ ఆఫీస్లో ఒక మంచి స్కీమ్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇంత పొదుపు చేస్తే ఇన్ని లక్షలు వస్తాయని మెన్షన్ చేయడం జరిగింది. అది ఎవరెవరికి వర్తిస్తుంది, ఎవరు కట్టాలి, ఏ విధంగా కట్టాలి, ఎన్ని లక్షలు వస్తాయి అనేది ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇద్దరు పిల్లలున్న వారికి పోస్ట్ ఆఫీస్ గుడ్ న్యూస్. 6 లక్షలు మీ అకౌంట్లోకి ఫ్రెండ్స్, 6 లక్షలు మీ అకౌంట్లోకి అని ఇచ్చిండ్రు, ఇద్దరు పిల్లలు ఉన్న వారికి అని ఇచ్చిండ్రు ఫ్రెండ్స్. ఇది ఏందో పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత రోజుల్లో ఇంట్లో ఎంతమంది కష్టపడి సంపాదించిన ఆదాయం మొత్తం ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. అయితే నెల నెల ఎంతో కొంత సేవింగ్స్ కింద పొదుపు రూపంలో దాచుకుంటే భవిష్యత్తు ఉపయోగపడుతుందనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందుకోసం ఇటీవల కాలంలో వివిధ బ్యాంకుల్లో పొదుపు పేరిట అనేక పథకాలను అందుబాటులోకి ఉన్నాయి. అందులో ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో బ్యాంకులు డబ్బులు డిపాజిట్ చేయించుకుంటారు. వాటికి సంవత్సరానికి వడ్డీ చెల్లిస్తాయి. అయితే ఈ పొదుపు పథకాలు బ్యాంకుల్లోని కంటే పోస్ట్ ఆఫీస్లో ఎక్కువ ఉంటాయని చెప్పవచ్చు. పైగా పోస్ట్ ఆఫీస్లో ఉన్న పథకాలు అనేవి చాలా సురక్షితమైనవి అని కూడా చెప్పవచ్చు. ఇప్పటికే ఈ పోస్ట్ ఆఫీసులో మహిళలకు, వృద్ధులకు, పిల్లలకు రకరకాల స్కీమ్ అందుబాటులోకి వచ్చిన విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే తాజాగా ఇద్దరు పిల్లల పేరిట పోస్ట్ ఆఫీస్లో మరో కొత్త పథకం అందుబాటులోకి వచ్చింది. ఇక ఈ పథకం పేరు బాల్ జీవన్ బీమా యోజన. ఈ పథకంలో కేవలం 6 పొదుపు చేస్తే చాలు, మెచ్యూరిటీ సమయంలోకి కనీసం హామీ మొత్తం ₹1,00,000 రాబడి పొందుతారు. ఒకవేళ మీరు 18తో పొదుపు చేస్తే 3 లక్షల రూపాయలు పొందవచ్చు. ఇలా పొదుపు చేసే వారి స్తోమత బట్టి రోజుకు 6 లేదా 18 వరకు ఉంటుంది. అయితే పొదుపు అనేది పిల్లల పేర్ల మీద మాత్రమే చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా పిల్లల వయసు కనీసం 5 నుంచి 20 ఏళ్ళ ఉండాలి. అలాగే తల్లిదండ్రుల వయసు కూడా స్కీమ్ పెట్టుబడికి పరిగణలోకి తీసుకుంటారు. అయితే స్కీమ్ తల్లిదండ్రుల కనీసం వయసు 45 ఏళ్లకు మించి ఉండకూడదు. ఇక ముఖ్యమైన విషయం ఏమిటంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి స్కీమ్ వర్తించదు. కేవలం ఇద్దరు పిల్లలకు మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. కాగా ఇద్దరు పిల్లల మీద రోజుకు 36 పొదుపు చేస్తే మెచ్యూరిటీ సమయానికి ఇద్దరికి కలిపి మొత్తం 6 లక్షల వరకు పొందే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం మీరు సమీపంలోని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి సంబంధిత అధికారులను సంప్రదించి ఈ పథకానికి సంబంధించి పూర్తి వివరాలను తెలుసుకోవచ్చు. ఇక అందుబాటులో మీరు అర్హులు ఉంటే ఈ స్కీమ్లో చేరవచ్చు. అలాగే దరఖాస్తుదారు గుర్తింపు, అడ్రస్ ప్రూఫ్ సమర్పించి అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. మరి కుటుంబంలో ఇద్దరు పిల్లల కోసం కొత్తగా పోస్ట్ ఆఫీస్లో అందుబాటులో ఉన్న ఈ స్కీమ్పై మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అర్థమైంది కదా ఫ్రెండ్స్, పోస్ట్ ఆఫీస్లో రోజు 6 లేదా 18 ఇద్దరు కలిస్తే ₹36 కడితే 6లక్షలు పొందవచ్చు అని చెప్తున్నారు. మీకైతే ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి friends. Please do subscribe more updates. Thank you. Jai Hind.